జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అదేవిధంగా మన డాక్టర్ సోమశేఖర్, శ్రీనివాసులు, నరసింహులు, నారాయణప్ప కారుకుంట, నారాయణప్ప కారుకుంట, గంగాధరం కారుకుంట,
గంగాధరం,
బాలకృష్ణ,
జై చంద్రబాబు నాయుడు, జై అమరన్న, జై జై అమరన్న.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం. అదేవిధంగా మాజీ ఎంపీటీ సుబ్రహ్మణ్యం గౌడ్ గారిని స్వాగతం పలుకుతూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బుసమన్న గారికి ఫస్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి ఆహ్వానం పలకాలని మరీ మరీ కోరుతున్నాం. మళ్ళీ ఎవరు నా మన మురుగేష్ అన్న గారు, మా మన దున్నంభక్త మురుగేష్ అన్న గారు దయచేసి ఏడుచుట్లకోట గ్రామంలో ఇంకా పార్టీలకు చేస్తా ఉన్నారు. మన వెంకటేశ్వర చేస్తున్నాడు టీడీపీలో. రమ్మమ్మ. మన బలరామ గారు, మన ఆనందన్న గారు కూడా పార్టీలో జాయిన్ అవుతున్నాడు. తెలుగు కుటుంబంలో సభ్యులు సభ్యులుగా జాయిన్ అవుతున్నారు.
నమస్కారాలు. ప్రతి ఒక్కరికి చాలా సంతోషంగా ఉన్నది. అమర్నాథ్ అన్న వచ్చిన వాళ్ళ సందర్భంలో వాళ్ళు ముందరగా మనం చేరడము చాలా సంతోషంగా ఉంది. వాళ్ళతో మనం మన కుటుంబం అందరూ కలిసి వాళ్ళతో పాటు నడిచినట్లయితే మన బూత్లో చాలా మెజార్టీగా మనము ఓట్లు వేసి చాలా మెజార్టీగా గెలిపించి చేసిన తర్వాత మనకి ఏం ప్రాబ్లం ఉన్నా అన్న వాళ్ళు మనకు సాల్వ్ చేస్తారు. మన గ్రామానికి, మన పంచాయతీకి అందరికీ మంచి చేస్తారు. జై తెలుగుదేశం, జై అమరన్న, జై జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
ఈరోజు మన ముదరందొడ్డి గ్రామ పంచాయతీ నందు ఈరోజు ఎంతో ఉత్సాహంగా వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీకి రావడం చాలా సంతోషంగా ఉంది. మన ఏడు చుట్ల గ్రామం నందు ప్రస్తుత సర్పంచ్ వైసీపీ క్యాండిడేట్ వాళ్ళ బ్రదర్ సొంతం అన్నగారు గురుసామన్న గారు రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ గ్రామం సంబంధించిన గ్రామస్తులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి ఈరోజు మన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి సమక్షంలో చేరడం చాలా మంచిది. ఇది ఒక నిదర్శనం. మనం చెప్పుకోవాలంటే ఈ రోజు పార్టీ గెలుపు గెలుపు గెలిపించేదానికి ఇది ఎంతో ఉత్సాహం ఉత్సాహంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి వాళ్లే పార్టీలో చేరుతున్నారు. ఈ రోజు ఇది అయితేనే గంధారమాకరపల్లిలో కూడా ఇంచుమించు రెండు వందల ఇంచుమించు ఆరు కూడా ఇరవై కుటుంబాలతో ఈ రోజు పార్టీలో ఇప్పుడు జాయిన్ అవుతారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏడు చుట్ల కోట గ్రామానికి వచ్చినప్పుడు ఈరోజు ఈ గ్రామస్తులు మొత్తం గురుస్వామి గారు వారి కుటుంబాలు దాదాపు నలభై కుటుంబాలు, అదేవిధంగా ఎస్సీ కుటుంబాలు అన్నీ కూడా కలిసి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఏడు చుట్ల కోట గ్రామం అంటే మొదట్లో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటలాగా ఉండే గ్రామం ఇది. నేను రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి పలమనేరు నియోజకవర్గానికి శాసనసభకు పోటీ చేసినప్పుడు ఇదే రోడ్లో ఇక్కడనే, అప్పుడు ఇంత పెద్ద రోడ్డు లేదు, గుడి ఉండింది. ఇక్కడనే రోడ్డు పైన మహిళలు కానీ అందరూ కూడా, ఈ గ్రామస్తులందరూ కూడా రోడ్డు పైన కూర్చొని ఊరు మొత్తం కూడా ఏక తాటి పైన ఆ రోజు నన్ను మద్దతిచ్చి గెలిపించింది ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ కులస్తులు, ముఖ్యంగా వడ్డెర కులస్తులు, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీకి వెన్నంటి ఉండి తెలుగుదేశం పార్టీకి బలాన్ని ఇచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో నిలబడతా ఉందంటే ముఖ్యంగా వడ్డెర కులస్తులు ఆనాటి నుంచి కూడా వెన్నంటి ఉన్నటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అయితే మధ్యలో కొన్ని కారణాల వల్ల గత ఎన్నికల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి నాకు ఒక అవకాశం ఇవ్వండి అనేటువంటి అవకాశాన్ని ఇచ్చిన కారణం కావచ్చు, గత ఎన్నికల్లో కొంత నష్టం జరిగినా మళ్ళీ ఈరోజు ఆ నష్టాన్ని ఈ గ్రామంలో మీరందరూ కూడా పూర్తి చేసేటువంటి పూరించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్న దానికి మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు చేస్తా ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఏలాంటి అభివృద్ధి కార్యక్రమం గ్రామాల్లో జరగకపోయినా ఈరోజు మనం ఉన్నటువంటి రోడ్డు కూడా గతంలోనే నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్న సందర్భంలోనే ఈ రోడ్డును కూడా డబుల్ రోడ్డు చేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆ తర్వాత కనీసం గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు తప్పించి ఏ గ్రామ పంచాయతీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని చెప్పేటువంటి ఆయన ఈ యొక్క కులాలకి సంబంధించి ఏ రకమైనటువంటి కార్పొరేషన్ లో ఆర్థిక సహాయం అందించినటువంటి సందర్భం కూడా లేదు. గతంలో ఏం చెప్పాడో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నేను అధికారంలోకి వస్తే రేట్లు తగ్గించేస్తానని చెప్పాడు. ఎక్కడ కూడా నిత్యావసర వస్తువుల ధరల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. అదేవిధంగా కరెంటు ఛార్జీలు పెరిగాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, మరి ఆస్తి పన్ను పెరిగింది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి, చెత్తకు పన్నేస్తున్నారు. ఆ డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు పక్క రాష్ట్రాల్లో సమానంగా నేను తీసుకొస్తానన్నాడు. పక్క రాష్ట్రాలకు మనకి ఈరోజు దాదాపు పది నుంచి పదమూడు రూపాయలు తేడా ఉంది. అన్ని రకాల ప్రజలపైన భారం వేసేటువంటి కార్యక్రమం ఈ రోజు ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. అదే విధంగా ఈ రోజు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో చేసినటువంటి కార్యక్రమాలు తప్పించి కొత్తగా చేసినవి ఈ రాష్ట్రంలో లేవు. ఈ రాష్ట్రానికి రాజధాని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతిని తీసుకున్నాడో దాన్ని పూర్తి చేయకుండా నేను మూడు రాజధానులను కడతానని చెప్పి మనందరికీ కూడా మూడు నామాలు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.